హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా ఇంట్లో బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అండి. వాటికి కావాల్సిన పదార్థాలు అయితే ఒకసారి చూద్దాము. ఒక అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఎండు రొయ్యలు అండి. ఎండు రొయ్యలు అయితే ముందుగానే తీసేసుకొని నేను నీటిలో నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి, నీటిలో నానబెట్టుకొని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, కారం వీటితో అండి ఎండు రొయ్యల కర్రీ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే చాలా చాలా ఇష్టం. ఎండు రొయ్యలతో, ఎండు చేపలతో చేసిన కర్రీస్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి. నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు. ఎండు రొయ్యలు అయితే ఫ్రెండ్స్ నేను చేతులతో అయితే గిల్లను, చాట్లో వేసి ఒక క్లాత్ తీసుకుని రుద్దుతా. చాటకేసి రుద్దితే వీటికి ఉన్న కాళ్ళు, తలకాయలు మొత్తం విరిగిపోతాయి అన్నమాట. చేత్తో అయితే తీయను. ఇప్పుడు అలానే తీసాను ఫ్రెండ్స్. ఇవి కాళ్ళు వాటికున్న తలకాయలు మొత్తం విరిగిపోతాయి, మంచిగా ఉంటాయి శుభ్రంగా. ఈ ఒక వంద గ్రాములే యాభై రూపాయలు ఫ్రెండ్స్ ఇవి, అందుకే కొంచెం తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయితే అవుతుంది. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇది ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసుకుందాం. కొంతమంది ఆయిల్లో అయితే ఫ్రై చేస్తారు, నేనైతే చేయను ఫ్రెండ్స్. అప్పుడు అట్లా అయితే గట్టిగా అయిపోతాయి రొయ్యలు, అయితే బాగా గట్టిగా అవుతాయి, తినేటప్పుడు గట్టిగా ఉంటాయి. ఇలా అయితే బాగుంటుంది, మెత్తంగా ఆనియన్స్తో పాటు ఫ్రై అవుతాయి, బాగుంటుంది ఇలా అయితే. నేనైతే ఇలా చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో అయితే నాకు తెలియదు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను. ఈ పద్ధతిలో కూడా ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. ఆనియన్స్ రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిప్పుకుందాం బాగా. ముక్కలకి ఆయిల్, ఎండు రొయ్యలు మొత్తం కలిసేటట్టుగా తిప్పుకుందాం మంచిగా. మీలో ఎంతమంది ఫ్రెండ్స్ బీరకాయ కర్రీ అంటే ఇష్టం? బీరకాయలో ఎండు రొయ్యలు కర్రీ, ఎండు రొయ్యలు వేసి చేయడం అంటే ఎంతమందికి ఇష్టం? తినడం ఎంతమందికి ఇష్టం? బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి దీన్ని, హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టి నిదానంగా వండుకోవాలి. అప్పుడు ఏ కూరైనా సిమ్లో పెట్టుకొని నిదానంగా వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే అన్ని కూరలు కాదు, కొన్ని కూరలు అయితే సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఇట్లా వాటర్ రిలీజ్ అయ్యే కర్రీస్ అయితే మాత్రం ఇట్లానే సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. చూడండి, అర కేజీ ముక్కలకి రొయ్యలు సరిపోయినాయి. ఇంకా ఉంటే వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇవే వేసాను. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకుందాం. పసుపు, ఉప్పు వేసానండి. ఇంకొకసారి తిప్పుకొని మూత మూత పెట్టేసేసుకుందాం.
కర్రీ అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం వేసుకుందాము. మనం తినడానికి సరిపోయినంత, మన మంటకు తగ్గట్టు. కొంచెం మంట ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. నేనైతే ఒక స్పూన్ కారం అయితే వేసేసుకుంటాను, మాకు సరిపోద్ది. మేము కొంచెం మంట తక్కువ తింటాం. ఇంకోండి కారం అయితే వేసేసాను, ఒక స్పూన్ కారం అయితే. తిప్పేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా శుభ్రంగా ఇంకిపోయేలాగా ఉంచేసుకుందాం పొయ్యి మీదే. బా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు తినేద్దామా, ఎప్పుడెప్పుడు ఉడుకుతుందా అని వెయిట్ చేస్తున్నాను. చూడండి, ఇంకొంచెం ఉడకాలి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇలా ఆయిల్ రిలీజ్ అయింది కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అయితే ఇంకా కర్రీ అయితే ఉడికిపోయినట్టే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.